Hello friends, welcome back to our channel. ప్రపంచ ఆటోమొబైల్ మార్కెట్ మొత్తం ఎలక్ట్రిక్ వాహనాల చుట్టూ తిరుగుతోంది. రోజు రోజుకు పెరుగుతున్న క్రూడ్ ఆయిల్ ధరల నేపథ్యంలో ప్రపంచంలోని అన్ని దేశాలు ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహిస్తున్నాయి. దీంతో టాప్ కంపెనీల నుంచి స్టార్టప్ కంపెనీల వరకు అన్ని ఈవీ వాహనాలను రిలీజ్ చేస్తున్నాయి. అయితే ఈవీ వాహన రంగం భారతదేశంలో కూడా వేగంగా విస్తరిస్తోంది. కానీ ద్విచక్ర వాహనాల కంటే ముఖ్యంగా స్కూటర్లు ఈవీ మార్కెట్ను ఏలుతున్నాయి. కార్ల విషయం కొంత వెనుకబడి ఉంది. ఈ నేపథ్యంలో మార్కెట్లో అధునాతన ఫీచర్లతో ఈవీ కార్లను కూడా అన్ని కంపెనీలు రిలీజ్ చేస్తున్నాయి. అయితే భారతదేశంలో ప్రముఖ కార్ల తయారీ కంపెనీ అయిన మారుతి సుజుకి కూడా ఈవీ రంగంలో అడుగు పెడుతోందని పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా మారుతి సుజుకి 7 సీటర్ కారును రిలీజ్ చేయనుందని తెలుస్తోంది. మారుతి సుజుకి రిలీజ్ చేసే ఈవీ కారును ఇప్పుడు తెలుసుకుందాం. మారుతి సుజుకి ప్రస్తుతం భారత మార్కెట్ వాటా 40%కి పైగా ఉంది. కంపెనీ పోర్ట్ఫోలియోలో సెడాన్లు, హ్యాచ్ బ్యాక్ వాహనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మారుతి సుజుకి కంపెనీ క్రమంగా తన పోర్ట్ఫోలియోను విస్తరిస్తోంది. కంపెనీ తన పోర్ట్ఫోలియోకు కొత్త ఎలక్ట్రిక్ వాహనాలను జోడిస్తోంది. 7 సీటర్ ఈవీ కారును రిలీజ్ చేస్తోందని పేర్కొంది. మారుతి సుజుకి విజన్ 3.0 పేరుతో ఈవీ కారు రిలీజ్ చేయనుంది. ఈ కారు ఫ్లెక్స్ ఇంధనం, ఇథనాల్, హైబ్రిడ్ ఈవీలో కూడా అందుబాటులో ఉంటుంది. ఇప్పటికే మారుతి ఎర్టిగా, మారుతి XL 6 7 seater వాహనాలు ప్రస్తుతం భారతదేశంలో అందుబాటులో ఉన్నాయి. విజన్ 3.0 రోడ్ మ్యాప్ ద్వారా కంపెనీ ఫ్లెక్స్ ఫ్యూయల్ వాహనాలు, ఇథనాల్తో నడిచే కార్లు, హైబ్రిడ్ అలాగే ఎలక్ట్రిక్ వాహనాలను మార్కెట్లోకి విడుదల చేస్తోంది. ఇప్పుడు కంపెనీ తన కొత్త 7 సీటర్ ఎలక్ట్రిక్ ఎంపీవీ వాహనంపై పని ప్రారంభించింది. ఈ కారు 2026 ద్వితీయార్థంలో ప్రారంభించే అవకాశం ఉంది. 40 నుంచి 60 kWh battery ప్యాక్లతో పాటు డబుల్ మోటార్ సెటప్ అందుబాటులో ఉంటుంది. ఈ కారు పరిధి 550 కిలోమీటర్ల వరకు ఉంటుందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. మారుతికి సంబంధించిన ఈ 7 సీటర్ ఎలక్ట్రిక్ వాహనానికి సంబంధించిన కోడ్ నేమ్ వైఎంసీగా పేర్కొంటూ ఈ కారు మారుతి కంపెనీకి సంబంధించిన రాబోయే ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీల అదే పవర్ ట్రైన్, బ్యాటరీ ప్యాక్ను కలిగి ఉంటుందని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.